고맙 लोपट सरपड़ा का जी जा माला किचन रूम में टीवी ला में आमा हूं और तो मेरा ना कोई भाई नहीं हां चलो बाहर जा बाहर जा बाहर जा बाहर जा बाहर जा एक बार चलो एक बार ये मुंह दे दो अम्मा देर कोद जाओ अनाड़ी आ स्टील की देना देर कोद अंदर किचन बाहर जा ओ डेढ़ो धास है दे दे यार डेढ़ो धास चलो चलो मान मान వెల్కమ్ టు హై గా వెల్కమ్స్ ఛానల్లో మీ స్వాగతం ఈ రోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి విజయనగర్ గ్రామానికి వచ్చిన సో ఇంట్లో ఒక స్నేక్ ఉందట చూద్దాం దాని రెసిపీ చేద్దాం అది ఏ స్నేక్ ఉందో సో గానా బీచ్ బీచ్ उधर कहाँ? इधर हमारे ठीक इधर में उधर इधर में हाँ उधर उधर ओके यह सामान में ठीक है ठीक है ठीक है ठीक है ठीक है मैं देख लेता देख ले देख ले थोड़ा आप लोग अंडरस्टैंड करो ठीक है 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 ठीक ह� इधर रैट स्नेक दिख रहा हाँ रैट स्नेक है देखो देखो इसके अंदर देखो वो रैट स्नेक आके बैठ गया सो वो भगोने के नीचे है जैसा देखो ये अनाज है ना खाने के दाने ऐसा गिरते ना इसको खाने के लिए चूहा था चूहे को खाने के लिए सांप आता ठीक हाँ तो पीछे से वो विंडो है ना इसके अंदर से सो गैस ये है नॉन वेना मसे अभी हम आराम से आराम से निकालेंगे ठीक है हम रोज तो डाल लिए फर्स्ट ऑफ ऑल से समझ जाओ तो काय करो एक लाइन करे देऊ समझ जाओ और या ले मुड़ कर दे हां नोटा चाचा हां सर आई ब्रो झुमका ले ये दाना परी राम राम राधे जय बोल जय जय चांवा ने देख गातील वाढा लो झुमका न वाढा वो दिसली डोने जगत बोल और के चलो चलो बाहर बाहर उनका जे मार्ग दोस्तों ये ये सांप देखो पूरा बगौने पूरा फिर रहा तो so, ऐसा कभी अगर से तुम्हारे घर में अगर सांप आ गया तो ऐसा बगौने वगैरह ये पूरा फिरता ना फिर जब क्या करना पूरा उसको अच्छा साफ सफाई कर लेना अच्छा धो लेना क्योंकि देखो इसके ऊपर ऊपरिया रहता ना तो बगोने के अंदर जाता आप लोग का खाली ऐसे नॉर्मली देख ले के, फिर पका ले के तो फिर बाद में प्रॉब्लम भी होने का चांसेस रहता हाँ उसका जो बैक्टीरिया पूरा लगता ना अच्छा धो सरफ से अच्छा धो लेना ठीक है? देखो कैसा बाहर निकल रहा देखो देखिए अभी वो बाहर निक, निकलने की कोशिश कर रहा लेकिन ये हमको देख के वो डर रहा है देखिए अभी हल्लो से एक एक से हटाता मैं हाँ sir जंग का जंग और जंग का मैं भी जल रहा हूँ बस brightness बढ़ा ले हाँ एक बार तो छिप कर लेना बाकले ना तो करो छिप कर इमाइन तो ऑन भी तो आ रहा है बातें वापस में निकली है दिखा रहा है इतना ఈ స్నేక్ చూస్తున్నారా ఇండియన్ ఇది నాన్ నాన్ సాధారణంగా మన ఇళ్ళ ఎందుకు వస్తుంది అంటే రాడ్స్ తినేందుకు వస్తుంటుంది సో ఇక్కడ అన్నం అంటే నా కొన్ని మెతుకులు అయితే ఉన్నాయి ఇవి తినేందుకు సాధారణంగా ఎలుకలు అయితే ఉంటాయి మన ఇంట్లో ఆ ఎలుకలు తినేందుకు ఏంటంటే ఈ బస్ అన్నమాట సో చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు ఇదంతా ఒక్క నిమిషం భయ ఇదంతా బాసనలంతా అంతా తిరుగుతున్నాయి కదా సో ఏమిట్ చిలానప్పుడు ఈ బాసాలని తిరుగుతున్నది సో ఇప్పుడు దీని ఒంటిపోయిన బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి మీరు దయచేసి అంటే మీ ఇల్లాల ఎప్పుడైనా ఇట్లా వచ్చినప్పుడు ఇదంతా తిరిగినప్పుడు ఇదంతా మొత్తం శుభ్రం చేసుకోవాలి ఎందుకంటే దాని ఒంటిపోయిన బ్యాక్టీరియా ఉంటుంది కదా ఆ బ్యాక్టీరియా వల్ల ఏమైపోతుంది అంటే మనకు అంటే లేని రోగాలు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి సో కావున ప్లీజ్ దయచేసి ఇలాంటి అనే ప్రాణులు సో వెనమాస్ కానివ్వండి నాన్ వెనామాస్ కానివ్వండి ఇప్పుడు కొన్ని ఇళ్ళల్లో కూడా ఇప్పుడు ఇట్లా కుక్కర్ రైస్ కుక్కర్ల కిందికి వచ్చి పండుకుంటాయి సో ఇట్లాంటి పెద్ద పెద్ద బగోన్ల కిందికి వచ్చి ఇట్లా పండుకుంటాయి ఇక ఇట్లా ఈ ఇక్కడే ఉంది కదా ఇక్కడే కిందికి వచ్చి పండుకుంటాయి సో అది ఎటుంటే అటు తిరిగి వస్తుంది మురికి కాలువలల్లా పొలాలల్లా దాంట్లో దీంట్లో అడ్డమైన దాంట్లో తిరిగి వస్తుంది కాబట్టి దాని ఒంటిపైన మొత్తం బ్యాక్టీరియా ఉంటుంది ఆ బ్యాక్టీరియా అంతా ఇప్పుడు ఈ బగోన్ల కంటింది అనుకో అదేమైపోతే మనము చూడకుండా వాటికి మామూలుగా ఇట్లా క్లీన్ అయి ఉంది కదా ఆల్రెడీ బాసన్లు మేము తోమి పెట్టినాం కదా డైరెక్ట్గా కొంతమంది ఇట్లా అండేస్తారు అట్లా అండద్దు అర్థమైంది ప్రతి గిన్నె అనేది క్లీన్ చేసుకోవాలి క్లీన్ చేసుకుంటే బాగుంటుంది ఏంటంటే సుగా చూడండి అది అలాగే ఆగింది చూస్తున్నాం మనం ఈజీగా అయితే రెస్క్యూ అయితే చేద్దాం జూమ్ అవుట్ కరెక్ట్ किरण आहे ना बद्दल వహ్యారే కం బగా ఎ వైజర్ దర్తా బచా మై ఫైలస్ బలా బాజావ బో తో అబి బాగ్ర పోమేడ లేడీస్ బయపడతారని అ కోసమే మీరందర బైడికి వెళ్ళి పోరని చెప్పినానండి అదేమైపోతాం పాం పట్టుకొని నేను రాంగా అనుకోకుండా ఏంటంటే మా చేతకలు మిస్ అయింది నాన్ వే నమస్ కాబట్టి ఏం కాదు వెజ్ నమస్ అయితే మిస్ అయింది అనుకోలేదు ఎందుకంటే మరి భయపడి పాను చూసి ఒక్కొక్కల మీద ఒకళ్ళు పాడిపోయి వచ్చి కరిచింది అనుకో ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటది సో గాయస్ చూడండి ఇదంతా గడ్డి ఇవన్నీ పిచ్చి మొక్కలు సో సాధారణంగా సాధారణంగా ఇలాంటి ఏరియాలలో అయితే స్నేక్స్ రావడం కామని మళ్ళా ఇల్లు కూడా లాస్ట్ కు బ్యాక్ సైడ్ ఉంది సో దయచేసి మీరు ఇంటి ముంగట ఇట్లా

జయభారత్ రక్త వాళ్ళ ఆఫీస్ అనిమల్స్ ఇళ్ళలో కనుక ఇలాంటి వన్యప్రాణాలు ప్రవేశిస్తే దాన్ని ముట్టాలన్నా చంపాలన్నా ట్రై చేయొద్దు ఎందుకంటే మేము ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకొని మేము రెస్క్యూ చేస్తుంటాం సో చాలామంది ర్యాడ్స్ స్నేకే కదా మున్నా పట్టుకున్నాడు సేమ్ విధంగా మేము పట్టుకుంటామంటే నడవదు ఒకవేళ కరిచింది అనుకో కరిస్తే మీకు బ్లడ్ వస్తుంది ఆ బ్లడ్ని చూసి మీకు హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకొని భయపడి స్ట్రోక్ వచ్చి చనిపోయే అవకాశం కూడా ఉంటుంది సో ఆ హోగన లేనిది ఏ పామ్ కూడా ముట్టం అర్థమైంది కొంతమంది ఏం చేస్తారంటే పామ్ ఇంట్లో ఉందని దాన్ని చంపాలని కూడా ట్రై చేస్తారు కొట్టం కొట్టగా మిస్ అయిపోయి అనుకోకుండా మీదకి వచ్చి నాన్ వెనమస్ అయితే ఏం కాదు ఒకవేళ వెనమస్ అయింది అనుకో మీదకి వచ్చి ఎక్కడైనా కాలుకు కానీ చేతుకు కానీ కలిస్తే చనిపోతారు కూడా సరే అందుకోసమే డోంట్ ట్రై ఏ పామైనా చంపద్దు మీన్లలో కనుక ఇలాంటి వన్యప్రాణులు ప్రవేశిస్తే మాట్లాంటి రెస్క్యూవర్స్కు కాల్ చేస్తే మేము వచ్చి రెస్క్యూ చేసి దీని యొక్క హ్యాబిటేరియాలు తీసుకెళ్ళి రిలీజ్ చేయడం జరుగుతుంది ఓకే జై హింద్ జయభారత్ కట్టమ్మస్తమ్మ